శ్రీమతి రాజకుమారి గారి సందేశం తీసుకుందాం.
బ్రహ్మర్షి Patriji గారికి, వేదికను అలంకరించిన దివ్యాత్మ స్వరూపులందరికీ, విచ్చేసిన మాస్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. తొంభై ఎనిమిదిలో మేము ధ్యానంలోకి రావటము, వెంటనే తొంభై తొమ్మిదిలోనే pyramid party of India sir ఏర్పాటు చేయటము, మరి దానిలో మనం కంటెస్ట్ చేయటము, గుడివాడలో కంటెస్ట్ చేస్తూ ఉంటే నేను స్వతంత్ర కుమారి మేడం గారు ఇద్దరమే ఉండేవాళ్ళం. dhyanam అంటే కొంచెం మంది వచ్చారు, కానీ పార్టీ అనేటప్పటికి మేమిద్దరమే ఉండేవారం. ఈ సమయంలో ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సింది మేడం స్వతంత్ర కుమారి గారిని. ఎందుకంటే ఆమె కాలేజీ లెక్చరర్ అయి ఉండి కూడా మేమే పోస్టర్స్ అంటించుకోవాలి. మైదాపిండి ఉడకబెట్టుకుని కాలేజీ నుంచి వచ్చిన తర్వాత కొంచెం చీకటి పడిన తర్వాత రిక్షా మాట్లాడుకుని అట్లా రోడ్లమ్మటి వెళ్ళి మేమే ఆ పోస్టర్లు అవన్నీ కూడా అతికిచ్చి వచ్చేవాళ్ళం అన్నట్టు రాత్రిపూట్ల. ఆ సంగతి పత్రి సార్ గమనించుకుని అనుక్షణం ఇద్దరు లేడీస్ అయ్యా రోడ్ల మీద పడి అట్లా తిరుగుతున్నారయ్యా, వెళ్ళండి అయ్యా అని చెప్పేసి అని కర్నూలు నుంచి తిరుపతి నుంచి మాస్టర్స్ని మాకు సహాయం కింద పంపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒక పొత్తిళ్ళలో ఉన్న బిడ్డనే గట్టిగా పట్టుకుంటే ఎక్కడ కందిపోతుందో అన్నంత అపురూపంగా మనల్ని చూసుకుంటూ వస్తున్నారండి బ్రహ్మర్షి పితామహ Patriji గారు. ఆయనకి శత సహస్ర కోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాం. ఒక్క మాకే కాదు, నిజంగా ఆయన ఆశయాల్ని ఎవరైతే కనుక త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ ఉంటారో వారందరినీ కూడా కంటికి రెప్ప అన్నా కూడా ఒక క్షణం లేట్ చేస్తుందేమో కానీ ఆయన మటుకి ఎవ్రీ సెకండ్ మనల్ని కాచుకుంటూనే వస్తున్నారు. కాబట్టి మనం నిర్భయంగా, దర్జాగా, హ్యాపీగా ఆయన ఆశయాల్లో భాగమైనటువంటి pyramid పార్టీ ఆఫ్ ఇండియా తరఫున చక్కగా మనం ప్రతినిధులను నిలబెడదాము, దానికి సంబంధించినటువంటి ఆ వర్క్ కూడా చేద్దాము. మనం భయపడవలసిన పనేమీ లేదు, ఎందుకంటే మనం యూనివర్సల్ వర్కర్స్మి. ఎప్పుడైతే కనుక మనం ఒక్క అడుగు ముందలకేస్తామో, ప్లేడియన్స్ చెప్తున్నారు మాకు శరీరాలు లేవు, ఈ భూమి మీద మా పని మీరు చేయండి, మీ సేవకుల కింద పనిచేస్తాము, లక్ష నలభై నాలుగు వేల మంది వచ్చుండాము అని చెప్పని. కాబట్టి ఏ pyramid మాస్టర్ అయినా సరే ధైర్యంగా ఒక్క అడుగు వేయండి. మన వెనక కనపడే మాస్టర్స్ కాక కనపడని మాస్టర్స్ అనేక వేల మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి సహాయ సహకారాలు మనకు ఉంటాయి అన్న ఆత్మవిశ్వాసంతో మనం ముందలకు వెళ్దాము, Patriji ఆశయాలని నిలబెడదాము. జై pyramid పార్టీ, జై జై pyramid పార్టీ, జై Patriji, జై Patriji, జై Patriji, జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. Thank you, thank you, thank you అండి.